రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు, లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను. మీ అందరూ ఈ 5 సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్ కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని, వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని, అదేవిధంగా సీనన్న, దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. నేను మీ అన్న చెప్పారు, నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి, మీ ముందుకొచ్చాను. మీ పవిత్రమైన ఓటేసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను, Vemireddy Prabhakar reddy గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు నేను ఒకటే మాటిస్తున్నాను, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. అదేవిధంగా సీనన్న, దినేష్ సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. దానికి మీ అందరి సహకారం నాకు అవసరం. నమస్తే.
కొనుక్కునేదానికి కూడా ఆడ రాత్రి ఆడ స్థలం సరిపోదని చెప్తే ఆ రోజు మేము ఈ గుడిని దీన్ని వెడల్పు చేసి ఇటువంటిది ఇబ్బంది లేకుండా ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ అక్కడోళ్ళు కానీ అందరికి కూడా నిద్ర చేసేదానికి ఇబ్బంది లేకుండా రెండు పక్కల మీరు గుడి చూడండి, వెడల్పు చేయించాం. ఇటువంటివన్నీ ఎవరో చెప్తే కాదు, ఆడకు పోయినప్పుడు వాళ్ళు ఈ ఇబ్బంది పడుతున్నామంటే ఆ ఇబ్బందిని మేము వాళ్ళకంటే ముందే ఇదంతా మేము చేయిస్తాంలేండి అని చెప్పి ఇప్పుడు మీరు ఆ జన్వాడ మన కోవూరు కిందనే వస్తుంది, మీరు చూడండి ఆ గుడి ఎంత వెడల్పు చేయించున్నాం. ఇటువంటివన్నీ మీకు మాకు తెలియకుండానే కోవూరులో చేసి ఉన్నాం. ఈరోజు కోవూరు అభ్యర్థిగా రావడం దినేష్ చెప్పాలంటే పాపం కష్టపడ్డాడు, కానీ ఇప్పుడే బీదా రవిచంద్ర చెప్పినట్టు ఆ పై దైవ నిర్ణయం అనాలా, ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. అతని యాక్సెప్టెన్స్ కూడా మా అందరికి కూడా మంచి అయింది. ఖచ్చితంగా కోవూరు కూడా మీ అందరికి కూడా మంచి అవుద్ది. కానీ మేము ఒక మెట్టు ప్రశాంతి చెప్పినట్టు ఎక్కువే ఉంటది మాది. సో మీ అందరూ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో మార్పు వచ్చిందే రేపు వీళ్ళతో ఎట్లా బాగా వెళ్తూ అనేది ఆ డౌట్లు ఎవరికి పర్లేదు. మేము మామూలు మనుషులమే. అపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలు మటుకు నమ్మబాకండి, అది ఒక్కటే. ఎందుకంటే చాలా మంది వచ్చి నాకు ఏంది మీ ఇక్కడ ఇంట్లోకి రాలేరంటే, కలవరంటే, మనుషులతో మాట్లాడరంటే అది నచ్చటంలే నాకు. మేము అందరితో కలిసేవాళ్ళమే, అందరితో నడిచేవాళ్ళమే. సో మీ అందరికీ కోరుకునేది ఒకటే, ప్రశాంతంని ఎమ్మెల్యేగా గెలిపించండి, నన్ను ఎంపీగా ఓటేసి గెలిపించండి. వద్దు 5 లక్షలు వద్దు, అంత పెద్ద మెజారిటీ బలేదు, గెలిపించండి చాలు. అందరికీ నమస్కారం.
పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 2019కి ముందు కోవూరు నియోజకవర్గం శాంతికి ప్రతీక. ఇక్కడ డెల్టా ప్రాంతం, పూర్తి డెల్టా ప్రాంతం, ఎవరు కూడా వివాదాలకి కక్షలకి వెళ్లే ప్రాంతం కాదు. కానీ 2019 తర్వాత పరిస్థితులన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎన్నడూ లేని సంస్కృతిని కోవూరు నియోజకవర్గంలో పెంచి పోషిస్తూ ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులకి గురి చేసిన పరిస్థితి మనందరూ కూడా తెలిసిందే. 2019 తర్వాత శాశ్వత ముఖ్యమంత్రిగా కొనసాగుతాడని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగల్భాలు పలుకుతూ ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అగత్యాలు మనందరూ కూడా తెలిసిన ఆయనమే. ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద అలానే ఇక్కడున్న ఎమ్మెల్యే మీద గలమెత్తాలంటే అందరూ కూడా భయపడే సమయంలో ఆ రోజున ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న అన్ని కార్యక్రమాల నుంచి ఆ రోజు నుంచి కూడా గలమెత్తి కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్రం కూడా మొత్తం కోవూరు నియోజకవర్గం వైపు చూసేటట్టు చేసిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు ఎన్ని కార్యక్రమాలు జరిగాయి కోవూరు నియోజకవర్గంలో. ఒక పక్కన గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, బెట్టింగ్ క్లబ్లు, కల్తీ మద్యాన్ని గోవా నుంచి తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వ దుకాణాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహిస్తుంటే ఎవరన్నా అక్కడ మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించే వాళ్ళు, ఎవరన్నా వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరిగాయి. ఇలాంటి క్రమంలో ఆ రోజున మన నారా చంద్రబాబు గారు నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని పుట్టిన బిడ్డని నా ప్రాంత ప్రజలకి నేను అండగా నిలబడాలి, ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద గలమెత్తాలి, ప్రాంత ప్రజలకి అన్ని విధాలుగా నేను అండగా నిలబడాలని చెప్పి ఆ రోజున అవకాశంతో మీ అందరి ముందుకు వస్తే మీ అందరూ హక్కున చేర్చుకున్నారు. మీ అందరూ భయపడుతూ నేనుంటా మీకు అండగా, నన్ను దాటే మీ అందరి దగ్గరికి రావాలని చెప్పి ఎప్పుడన్నా కూడా ఏ సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కావాలన్నా కూడా అందుకే నేను ముందుకు నిలబడితే నన్ను వెన్నుండి మీ అందరూ కూడా ప్రోత్సహించారు. అందువల్లే ఇవాళ ఈ అభిమానం కేవలం మీలోనే కాదు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలోనే కాదు, ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అంతగా నన్ను అభిమానిస్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, మనం చేసిన పోరాటాలు అన్ని కూడా గట్టిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిలే గెలుపు చాలా దగ్గరగా వచ్చిన సమయం. కొన్ని పరిణామాల వల్ల నారా చంద్రబాబు గారు కొన్ని డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. పార్టీకి మొట్టమొదటి నుంచి నన్ను రాజకీయంలో అరంగేట్రం చేసింది నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు. వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి నేను మొట్టమొదటి నుంచి కూడా కట్టుబడి ఉన్నాను. రాజకీయాల్లో తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, అలానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ప్రకటించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కూడా వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి కట్టుబడి పనిచేస్తానని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను ఏదైతే నాకు మా జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కట్టుబడులు ఏదైతే నాకు ఇచ్చారో దాన్ని నేను కొనసాగిస్తాను. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గానికి ఎగిరేయడానికి శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. మనమందరం కూడా దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం. మన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టారు, మన ఆస్తుల మీద దాడులు చేశారు, మన మీద ఎన్నో ఎన్నో విధాలుగా మనం ప్రలోభాలు పెట్టారు. కానీ దేనికి కూడా మేము తలవంగలేదు. ఇవాళ వీటన్నిటికీ కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపే సమాధానం ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆకృతులకి, మన మీద పెట్టిన అక్రమ కేసులకి, మనం ఎదుర్కొన్న కష్ట నష్టాలకి సమాధానం కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన అభ్యర్థులుగా ఇవాళ ఎంపీ అభ్యర్థిగా Vemireddy Prabhakar reddy గారు వచ్చారు. అలానే కోవూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారు. చాలా మంచి దంపతులు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు మన కాకుండా రాష్ట్రం మొత్తం కూడా చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాకు సహాయం కావాలంటే ఆ రోజున వాళ్ళు చేయడం జరిగింది. అలాంటి మంచి దంపతులు ఇవాళ మన ఎంపీ అభ్యర్థిగా, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మనందరూ కూడా మంచి.
ఈరోజు ప్రధానంగా ఒక పరిచయ వేదికను ఏర్పాటు చేశాం. ఈ పరిచయ వేదిక ద్వారా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు, వారితో పాటు వాళ్ళ కుమారుడు అర్జున్ రెడ్డి గారు, వాళ్ళ పరిచయ కార్యక్రమంలో ఈరోజు మేము ముందుకు వచ్చాం. మీ అందరి ఏ విధంగా అయితే గత 20 సంవత్సరాలుగా మాతో పాటు కలిసి నడిచారో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనందరం లక్ష్యం ఈ నల్లత్రాసు నల్లపరెడ్డిని 1500 కోట్ల రూపాయలు దోపిడీ చేసి కోవూరు నియోజకవర్గంలో మాఫియాలు చేసి కోవూరు నియోజకవర్గాన్ని మాఫియాలు అడ్డగా మార్చి ప్రజా దోపిడీ చేసి అవినీతే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ప్రసన్న ఓటమే మన లక్ష్యంగా, ప్రశాంతక గెలిపే మన లక్ష్యంగా మనందరం కూడా ముక్త కంఠంతో ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు మన ఆలోచన ఆశయం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పవనాలు వేస్తా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ ఏదైతే ఉందో ఈ సభ మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి సభ జరిగింది. సభ విజయవంతమైన తర్వాత ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగిస్తా ఉన్నాయి. అనేక విధాలుగా ఈరోజు విమర్శలు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. విమర్శలన్నీ పక్కన పెట్టి మనం ఒకటే చెప్తా ఉన్నా, మనం చేశాం, నీతికి నిజాయితీకి మారుపేరుగా రాజకీయాలు కొనసాగాం. అదే లక్ష్యంతో ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మరి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకేమి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాల్సిన అవసరం లే. భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంపదలు ఇచ్చారు. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వస్తా ఉన్నారు. ఈ ప్రజాసేవని ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన అంతిమ లక్ష్యం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా శాసనసభలోకి ప్రవేశించాలా. అదేవిధంగా పెద్దలు మరి Vemireddy Prabhakar reddy గారికి మంచి మెజార్టీ కోవూరు నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలా. వారు కూడా nellore పార్లమెంటరీ నుంచి అఖండమైన మెజార్టీతో వాళ్ళు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ జిల్లా ప్రజల మీద ఉందన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రజ స్వచ్ఛ అంతవరకు మరి స్వచ్ఛంగా డైరెక్ట్ గా రాజకీయాలు లేకపోయినా మరి ప్రజాసేవ చేసేటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఈ రోజు డైరెక్ట్ గా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల ద్వారా ఈ రోజు సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజు ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. 20 సంవత్సరాల మన సంబంధం, మన అనుబంధం ఈ రోజు నుంచి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి అండదండలు అందించి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాను. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న పొరపాటు చేసినా దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారి గెలిపే మన లక్ష్యంగా మనం ముందుకు పోవాలా. ఈరోజు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దినేష్ రెడ్డికి ఈ వయసు ఉంది, మరి ముందు మంచి జీవితం ఉంది కాబట్టి దినేష్ రెడ్డికి ఏం జరగలేదు. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు కూడా మరి ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా గెలిపించి మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది, ఆడపడుచుని ఆశీర్వదించి మన గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ఆశీస్సులు ఆమెకు ఉండాలని, మీ అందరి మరి ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో అఖండమైన మెజార్టీతో.